ఫ్రిడ్జ్లో పెట్టకూడని ఆహారాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కూరగాయలతో సహా పలు ఆహార పదార్థాలు తాజాగా ఉండేందుకు మనము refridgeratorలో నిల్వ ఉంచుతాము. అయితే పలు రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటిలో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. refridgeratorలో నిల్వ చేయకూడని పండ్లు, కూరగాయలు ఏంటి, వాటిని అలా నిల్వ చేయడం వల్ల నష్టాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అరటి పండ్లు. అరటి పండ్లను ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు అది అతి శీతల వాతావరణాన్ని తట్టుకోలేవు. అప్పుడు అవి నలుపు రంగులోకి మారుతాయి, ఫలితంగా ఇవి సహజంగా పండకుండా వాటిలోని ఎంజైమ్స్ అవరోధంగా ఉంటాయి.
అరటి పండ్ల ఆకృతి, పక్వత దెబ్బతింటాయి.
దానివల్ల వాటి రుచిని కోల్పోతాయి. అందువల్ల అరటి పండ్లను ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచకపోవడమే మంచిది. ఇంకా వెల్లుల్లి. వెల్లుల్లిని కూడా శీతల వాతావరణంలో ఉంచితే తేమ వల్ల వాటి శిలీంధ్రాలలో ఫంగస్ వృద్ధి చెందుతుంది. ఫలితంగా అవి విషపూరితంగా మారే అవకాశం ఉంది. అందువల్ల వీటిని refridgeratorలో నిల్వ ఉంచకపోవడమే మంచిది. ఇంకా ఉల్లిపాయలు. ఉల్లిపాయలను కొంతమంది ఎక్కువ కాలం నిల్వ ఉంచడానికి refridgeratorలో స్టోర్ చేస్తూ ఉంటారు. కానీ అలా నిల్వ ఉంచడం వల్ల వాటిలో ఉండే సహజమైన ఫ్లేవర్ నశిస్తుంది. ఫలితంగా వాటిలో ఉండే పోషకాలు తగ్గిపోతాయి. అందువల్ల ఉల్లిపాయలను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకూడదు. గాలి వెలుతురు ఎక్కువగా ఉండే ప్రదేశంలో ఉల్లిపాయలను పెడితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఇలాగే కొంతమంది సగం కట్ చేసిన ఉల్లిపాయను ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అందులో ఉండే సల్ఫ్యూరిక్ యాసిడ్ వల్ల విషపూరితమవుతాయి. అందుకే వాటిని వాడకపోవడమే మంచిది. ఇంకా తేనె. తేనెలో నీటి శాతం తక్కువ, ఆమ్లత్వం ఎక్కువగా ఉంటుంది. తేనెలో తొందరగా బ్యాక్టీరియా వృద్ధి చెందదు. కాబట్టి తేనెను ఇందులో స్టోర్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే తేనెలో ఉండే సహజత్వం, పోషకాలు తగ్గిపోతాయి. ఇంకా బంగాళదుంపలు. బంగాళదుంపలు అధికంగా స్టార్చ్ ఉంటుంది. ఇవి చల్లని, చీకటి, పొడి వాతావరణంలో వృద్ధి చెందుతాయి. శీతలీకరణం కారణంగా ఇందులో ఉండే పిండి పదార్థాలు చక్కెరగా మారుతాయి. అటువంటి దుంపలను మనం తినకపోవడమే మంచిది. లేదంటే దానివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. టమాటాలు. టమాటాలు అంటే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి టమాటాలను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల పోషకాలు తగ్గిపోయే అవకాశం ఉంది. అలాగే విటమిన్ సి కూడా తగ్గిపోతుంది. కాఫీ గింజలు. కాఫీ గింజలను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటిలో ఉండే రుచి తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి కాఫీ గింజలను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోవడమే మంచిది. ఇంకొక వస్తువు కోడిగుడ్లు. కోడిగుడ్లను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటి యొక్క లోపలి భాగం పాడైపోయి వాటిపైన ఫంగస్ ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కోడిగుడ్లను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోవడమే మంచిది. పైన తెలిపిన పదార్థాలను ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోవడమే మంచిదని పలు అధ్యయనాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.